కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. 2 సంవత్సరాల తర్వాత ప్రెస్ మీట్ పెట్టిన వల్లే మీలో వణుకు పుట్టింది. అదేవిధంగా ప్రెస్ మీట్ పెట్టిన వల్ల ఏంటంటే కేసీఆర్ మీద అనుచిత వ్యాఖ్యలు ఆదిత్యం చేయడం, కేసీఆర్ను ఖండించడం సరికాదు. మీ స్థాయికి మించి మీరు మాట్లాడాలని గౌరవనీయులు పెద్దలు బిఆర్ఎస్ నాయకులు vemulawada ఇన్ఛార్జి చెల్మెడ గారు విమర్శించడం జరిగింది. కావున దానికి అనుగుణంగా కాంగ్రెస్ నాయకులు పెద్దలు మండల నాయకులు కాయితి నాగరాజు గారు అదేవిధంగా మా చెల్మెడను విమర్శించడము ఏ స్థాయికి మించి ఆ స్థాయి విమర్శించుకుంటే బాగుంటుంది. కావున మీ స్థాయికి మించి మీరు విమర్శించడం తగదు. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్టయితే గత 10 ఏళ్ళ పరిపాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో రైతులైతేంది, వృద్ధులైతేంది, వికలాంగులైతేంది, సంక్షేమ కార్యక్రమాలు అయితేంది, అదేవిధంగా ఎంత అభివృద్ధి చెందింది ప్రతి ఒక్కరు చూస్తున్నారు. అదేవిధంగా ఈరోజు రెండేళ్ళు అయిపోయింది. ఒక రైతన్నకు ఒక యూరియా బస్తా రావాలంటే ఇలా చెప్పులు పెట్టుకొని తీసుకునే పరిస్థితి వచ్చింది. అది ఎవరి పుణ్యం? మీ పాలన బాగలేదు కాబట్టి ఇలా ప్రజలు తిరస్కరిస్తున్నారు. కావున దానికి మా గౌరవనీయులు ఉద్యమ నాయకులు తెలంగాణ తెచ్చిన జాతిపిత కాబట్టి ఈరోజు ప్రజలకు మరింత అన్యాయం జరుగుతుంది. నీళ్ళ విషయంలో అయితేంది, ప్రతి విషయంలో కూడా ఇలా అన్యాయం జరుగుతుందని మా గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు వచ్చి ప్రజలకు ఇంకా మరీ ఇంకా అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా రావడం జరిగింది. ఏ స్థాయికి మించి ఆ స్థాయి విమర్శలు చేసుకుంటే బాగుంటుందని ఈ తెలంగాణ నిన్నటి రోజు ప్రెస్ మీటు మండల్ కాంగ్రెస్ నాయకులు చేసిన విమర్శకు
నిన్న జరిగినటువంటి చెల్మెడ గారి విమర్శకు అది సరైన మీ యొక్క హోదాకు తగినటువంటి విషయం కాదు. kathalapur మండల కేంద్రంలో మీరు చేసినటువంటి అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో అభివృద్ధి పథకాలు కొనసాగించాలా. అదేవిధంగా సూరం ప్రాజెక్టు పైన మీరు చేసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటల్ని చేతల రూపంలో చూపించాలి. అదేవిధంగా తక్కలపల్లి పైన బ్రిడ్జి ఉంది, తక్కలపల్లి సిరికొండది, అది కూడా చేసి చూపించాలి. ఇంకా రానున్నటువంటి రోజుల్లో అభివృద్ధి పథకాలు ఇస్తామని 420 హామీలు ఇచ్చి ప్రజల్లోకి మీరు వెళ్ళిండ్రు. మీరు ప్రజల్లోకి పోవాలా. ఇటీవల జరిగినటువంటి స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి ఏందో, పథకాలు ఏందో ప్రజలు గుణపాఠం చెప్పారు. ఎవరికి ఓట్లు ఎక్కువ వచ్చినాయో, ఎవరికి ఓటేసారో ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఏ ప్రభుత్వం ప్రజలకు మేలు చేసిందో, ఏ ప్రభుత్వాన్ని ప్రజలకు 420 హామీలు ఇచ్చి ముందుకెళ్ళిందో గత 2 సంవత్సరాల నుంచి ప్రజలన్నీ గమనిస్తున్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో బిఆర్ఎస్ పార్టీ గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు తమ యొక్క బలాన్ని నిరూపించుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రజలకు అందుబాటులో యూరియా లేదు, ప్రజలకు అందుబాటులో రైతు బంధు లేదు, హామీలన్నీ కోటలున్నాయి, పని మాత్రం చేతల్లో లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటల్ని గౌరవ మన Vemulawada BRS party incharge Chairman Lakshminarasimharao గారు ప్రజలకు అందుబాటులో విధంగా మాట్లాడితే దానిని గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు విమర్శించడం తగదు. అదేవిధంగా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి స్థాయిని మించి మాట్లాడుతున్నారు. వారి స్థాయి ఏందో వారికి తెలుసు. అదేవిధంగా బిఆర్ఎస్ పార్టీ వేములవాడ ఇన్ఛార్జి చల్మెడ గారిపైన మీరు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని మేము ఖండిస్తున్నాం. మీ అభివృద్ధి పథకాలు చెప్పి మీరు తిరగాలి కానీ మా యొక్క బిఆర్ఎస్ పార్టీ వేములవాడ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహారావు గారిని హర్షించే హక్కు కానీ విమర్శించే హక్కు కానీ మీ స్థాయి తగదని నేను కోరుకుంటున్నా. మీ స్థాయిలో మీరు పనిచేస్తే వారి స్థాయిలో వారు చూసుకుంటారు. అభివృద్ధి పథకంతో మీరు ముందుకు వచ్చారు కాబట్టి ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి 420 హామీలను అమలు చేసి అప్పుడు మీరు ప్రజల్లోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.
మాట్లాడేటప్పుడు మా గౌరవ చల్మెడ గారి పైన మా విమర్శ చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి విమర్శ చేయండి. సూర్యుని మీద ఉంచినట్టు అవుతుంది మా బిఆర్ఎస్ పార్టీని అంటే.